ఫాద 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 ప్లీజ్ ఫాద ప్లీజ్ మాన్సర్స్ ఎండి సార్ లారసమ్ గా వచ్చారు ఏదో పరపట్ అయిపోయింది పరపట్ కాదు అలవాటు జోసెఫ్ ఈ బాలిక ఒక డబ్బుని పక్కుడి మరవ మార్ ఓకే ప్లీజ్ ఫాదర్ ప్లీజ్ ఫాదర్ షట్ అప్ ఫాద ప్లీజ్ ఫాదర్ ప్లీజ్ ఇంకెప్పుడు ఇలాంటి తప్పు చేయను నాకు ఒక్కసార్సెస్ చేయని వండి ప్లీజ్ ఫాదర్ ప్లీజ్ మా ఎన్ని సాల్ షమంత నిను నా మాట విదిబెడు ఫాద ప్లీజ్ ఫాదర్ ప్లీజ్ ఫాదర్ ప్లీజ్ లిసన్ మీ ఫాదర్ ఫాద

ఇంకో పెగ్ వేస్తే బాగుంటుందని ఓ తర్వాత ఏమైనది ఏమవుతుంది ఫుల్ బాటిల్ కొట్టేసాను ఫర్ కళ్ళు తెరిచి చూస్తే మార్నింగ్ నైన్ అయింది అందుకే చర్చికి లేట్ అయింది ఫాదర్ ఫాదర్ ఫాగర్ చే పాపాత్మురాల నిన్న ఈ చర్చను అనుమతించనితో నీ తోటి బాలికలకు నువ్వు ఈ వాసనం అంటించదు నీ శరీరం పైన ఉన్న ఈ పవిత్ర వస్త్రమును లోపల పెట్టి నీటి But the love of it no better woman He lost her cheerily. Ha, uh, huh. huh, super what a face beautiful extraordinary mind-blowing mm. me me beautiful mm. I'm beautiful mm. uh, can I can I sit here uh, no. Excuse me sir yes isn't she pretty yes she's so pretty looks like an angel. నాకు ఫేస్ రీడింగ్ తెలుసు ఎవరు నేను ఒక్కసారి చూస్తే చాలు వాళ్ళ జాతకం చెప్పేస్తాను నీకు దేవత లాంటి అందాన్ని ఇచ్చిన దేవుడు దేవులాంటి మనసు ఇచ్చాడు ఇప్పుడు నువ్వు తింటున్న చాక్లెట్ నొక్కేసింది నీకు ఏదైనా రెండు నొక్కేడు వల్ల వాటి బ్యాగులు ఇంకోటి ఉంది నీ ఏది అడిగినా రెండు నొక్కేస్తావు అగ ఇట్రా అమృతం తాగాల్సి నీ పెదలతో అర్ధరాత్రి తాగ మందు తాగావా వెయిట్ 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 ఒక పెగ్గు ఆ రెండు మూడు ఫుల్ బాట్లా ఎక్స్క్యూజ్ మీ మేడం చీజ్ ఆల్ కావాలి చీజ్ స్టాల్ చాక్లెట్ చీజ్ టీ పోలీస్ పోలీస్ ఓయ్ బంగారు సోстры సిస్ట్రూ వోస్ట్ర సిస్ట్రూ యేసుస్ట్రూ ఆస్ట్రూ యేసుస్ట్రూ ఏంట్రా పార్క్ నిస్త్రీ చేస్తున్నావ్ ఇక్కడ ఎలా బాధదేనే అర్థమవుద్ది యేసుస్ట్రూ ఏ మేస్త్రీ బాబ అక్కడరా ప్రాక్టీస్ టైం ఏం అవుతుంటే ఇంకా ఎక్కడ బాబ పొద్దునో తెలుగు అమ్మని చూసడగా అక్కడ పోయి ఉంటాడు అమ్మాయి కోసమా పోలీసుల చేతికి చిక్కినా పర్వాలేదు ఎలాగోలా తప్పించుకోవచ్చు కానీ ఇక్కడ తెలుగు అమ్మాయిల మీద మీ కన్ను పడిందో డైరెక్ట్ గా యమ్మ పురికే ఇక్కడ తెలుగు వాళ్ళు అంత పవర్ఫుల్ అండ్ డేంజరస్ అవునా మన పైకి పోవడానికి ఫ్లైట్ కిందూరు రావాలే మన్నూ బాగా మ్యూజిక్ తెలిసింది వాడికే వాడిని నమ్మి డబ్బు సంపాదిద్దామనేయ్ ఇక్కడికి వస్తే ఏం करవరా బాబు अरे వాడు అలాగే వదిలేస్తే ప్రోగ్రామ్ సెట్ అవుద్ది మీరు ఏదో చేయిరా ఏదో ఒకటి చేయమను మమ్మల్ని తబాయిస్తావ్ ఎక్స్‌క్యూజ్ మీ సర్ ఏంట్రా వాయిస్ మారింది ఓహ్ ఎస్ సర్ ఇక్కడ ఇండియా నుంచి వచ్చిన మ్యూజిక్ ట్రూ ఎస్ మీమే పార్ఫర్ లె నాకు మ్యూజిక్ అంటే

ఈ ఎస్పీ బాలసుబ్రంకే పనుండదురా ఆ శ్రేయ ఘోషలు చిత్రాలతో పాటించమని రికమెండ్ చేస్తుంటాడు తర్వాత ఫోన్ చేస్తాను చెప్పాను ఇప్పుడు బాడక్కర్లేదమ్మా రేపు ఇదే టైం ఇక్కడికి వచ్చే అప్పుడు ఆలోచించాం ఎక్కువైందమ్మా అమ్మాయి అచ్చో హీరోయిన్ లో ఉంది కదరా హీరోయి స్విట్జర్లాండ్ లో తెలుగు హీరోయిన్ పొద్దున్న ప్రభాకర్ చూసింది ఈ అమ్మాయి ఆ విషయం చెప్తా చెప్తాయిందా ఇందాక చెప్పొచ్చు కదా ఎస్బీపీ అని చెప్పి డిస్టర్బ్ చేసింది అందుకే దాన్ని కూడా బిల్డప్ కదా వాడేసుకున్నాడు ఎక్కడ ఉన్న అమ్మాయిని తీసుకొచ్చాడు పక్కన పెట్టా ఇప్పుడు అమ్మాయిని పడగొట్టం వాడికి ఇంకా ఈ అబ్బా నాకు డౌటే మన బాడీలు ఇండియాకి వెళ్ళవు స్టైట్ గా డోంట్ వరీరా లక్కీగా ఈ అమ్మాయి ఎవరో తెలిసింది కాబట్టి మనోడికి ఈవిడికి ఫిట్టింగ్ పెట్టడం ఈజీ వెయిట్ అండ్ సి కూచుతామంత పెద్ద హోటల్లో రూమ్ బుక్ చేస్తే పూచోళ్ళు ఇక్కడ కూర్చొని ఏం చూస్తున్నావురా ప్రాక్టీస్ రాల పొద్దు నుంచి ఎక్కడికి వెళ్ళావు ఎవర్రా అమ్మాయి ఎలా పిచ్చోళ్ళు అలా చూస్తా తెలియదా అండి ఎవర్రా అమ్మాయి అది అది కాదు అమ్మాయి కాదు పొరపాటు భూలోకి వచ్చి ఎలా పోయిన దేవత అమ్మా నువ్వేరా చూడరా లవర్ విషయంలోనూ సెల్లు విషయంలోనూ తొందర పడకూడదురా నచ్చింది కదా సొంతం చేసుకుంటే మార్కెట్లో కొత్త మోడల్స్ వచ్చి కవిచ్చేస్తాయి ఆ మీరు అమ్మాయిని చూసాలా అదేరా అది చూడు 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 అమ్మాయి నన్ను ఇక్కడ టచ్ చేసింది రా స్విట్జర్లాండ్లో అమ్మాయిలందరూ ఇక్కడే టచ్ చేస్తారు పొద్దున మా ట్రూప్ లో పాడతాను ఒక అమ్మాయి వచ్చిందిరా అమ్మాయిని చూస్తే నువ్వు ఐ లవ్ యూజ్ చెప్పేస్తావురా ఆ చర్చ చూన్ను ఎలా ఏమోరా నీకు కనిపించిన ప్రతి మాయకి ఐ లవ్ యూ చెప్పేస్తానా ఆ అమ్మాయిని చూస్తే చెప్పేస్తావరా ఛాన్సే లేదు ఒకవేళ చెప్తే చెప్పను చూస్తే ప్రేమిస్తావరా ప్రేమించను ప్రేమిస్తావు ప్రేమించనరా అయితే మన ఇద్దరం పెట్టేసుకుందాం ఏంట్రా బెట్టు తక్కువలో పెట్టు నువ్వు రేపు ఆ అమ్మాయిని నీకు చూపిస్తాం చూడగానే ప్రేమించాలనిపించింది అనుకో ఆ అమ్మాయికే కాదు స్విట్జర్లాండ్ ఏ అమ్మాయికి నువ్వు ఐ లవ్ యూ చెప్పకూడదు ఓకే ఓకే అంటే కాదమ్మా మాకు కొంచెం కన్ఫర్మేషన్ కావాలి ఏని మీద ఒట్టే హా మై డాడీ ఎక్సెక్ట్ స్వీట్ బాబు తలుచుకున్నాడేమండి మామా ఒకసారి మళ్ళీ ఆలోచించుకో అమ్మాయిని చూసిన తర్వాత మనసు మార్చుకోవడానికి లేవు అసలే మీ నాన్న మీద వట్టేశావు ఆయనకి ఏదన్నా దేడా జరిగిందనుకోలే భయపడుతున్నా అమ్మాయితా చూపి ఎక్కడ చూడండి చూసిన తర్వాత అవ్వకూడదు రెడ్డి ఏ ద్రామాయ్ ఆ పనిలో బిజీగా ఉంటాడు ఆనంద్ ఆ బొకే షాప్ లో ఉంది ఆ అమ్మాయి ఏదో షాప్ లో ఉన్నామే ఆ చేతిలో బొకే పెట్టుకున్నామే ఏం చిల్లవుంది కదా ఐ లవ్ యు చెప్పాల비스తి కన్పిచట్లేదు రిచ్ కురస్రకు నాన్ మీద ఓటేషన్

వారి సంగతి తెలుసు కాబట్టి ఈ సీన్ ముందు ఏం చేశానో తెలుసా ఎక్స్క్యూజ్ మీ మేడం మీ వాయిస్ రివైండ్ చేసి రివైండ్ చేసి గుర్తించుకుని మరీ విన్నాను ఎలాగైనా సరే మీతో పనిచాలని ఫిక్స్ అయిపోయా నేను ప్లీజ్ మీరు మా ట్రూప్ లో పడితే మీ ఫ్యూచర్ ఎక్కడికో వెళ్ళిపోద్ది మీ లైఫ్ ఏ మారిపోద్ది కానీ చిన్న ప్రాబ్లం వచ్చిందే ఏంటి సార్ అది ఎలా చెప్పాలో అర్థం కావట్లేదండి సార్ చెప్పండి సార్ మా ట్రూప్ లో ప్రభాని సిక్స్ ఫీట్ సిక్స్ ప్యాక్ తో ఉన్నాడు వాడికి మ్యూజిక్ లో అంత నాలెడ్జ్ లేకపోయినా వాడిని ఏ అమ్మాయి చూసినా ఇట్టే లవ్ లో పడిపోతుంది మీరు అలా లవ్ లో పడితే ప్రోగ్రామ్ సెట్ అయ్యి మీ ఫ్యూచర్ దెబ్బతింటదండి మీ దగ్గర కూడా అడుగుండి వాడే బ్లాక్ డ్రెస్ సిక్స్ ఫీట్ పిల్లిగడ్డ వాడు పక్కన ఉన్నాడే వాడే మోహన్ చూసి జాతకం చెప్పేవాడు ఏంటి అలా ఉండిపోయారు మా వాడిని చూడగానే మీరు లోలో పడ్డారేంటి నాకు మ్యూజిక్ అంటే ప్రాణం నీ లవ్ గివ్ నాకు పడదు నాకు అసలు సింగర్ ఛాన్స్ అవద్దు మీకు మీ ట్రూప్ కి వద్ద అది కాదండి నేను చెప్పేది ఒకసారి అది ఒకసారి థ్యాంక్స్ అండి చాలా థ్యాంక్స్ ఏమవుతురా అద్దరింది బావా ఇక ఏ డిస్టర్బెన్స్ లేకుండా హ్యాపీగా ప్రాక్టీస్ చేసుకుందాం